ఈనాడు గ్రూప్ సంస్థల అధిపతి రామోజీ రావు గారి మరణం తెలుగు జాతికి తీరని లోటు. తీవ్ర అనారోగ్యంతో ఈ నెల ఐదవ తేదీన ఆసుపత్రిలో చేరిన ఆయన ఈ ఉదయం నాలుగు గంటల యాభై నిమిషాలకి మరణించారన్న వార్త తెలుగు జాతిని శోక సముద్రంలో ముంచింది. తెలుగు జర్నలిజానికి కొత్త ఒరవడి సృష్టించిన రామోజీ రావు గారి మరణం నిజంగానే తీరని లోటు. ఆయన మేరు నగధీరుడు, ఒక మహోన్నత వ్యక్తి, ఒక అక్షర వృక్షం. సమాజం కోసం జర్నలిజం ఉండాలి అని తపించి తుది శ్వాస వరకు అందుకోసమే తన మీడియా సంస్థల్ని ఆయన వినియోగించారు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో విశాఖపట్నంలో అనూహ్య పరిస్థితుల మధ్య ఈనాడును ప్రారంభించిన ఆయన తెలుగు జర్నలిజానికి చేసిన మేలు అసాధారణమైనది. అప్పటిదాకా ఉన్న భాషని సంస్కరించడమే కాకుండా వార్తల ప్రజెంటేషన్లో ఉండే పాతకాలపు పద్ధతులు తొలగించి ఆయన వినూత్న పోకడలకు శ్రీకారం చుట్టారు. సాంకేతిక పరంగానే కాకుండా వార్తల రచన శైలి, వాటిని ప్రజెంట్ చేసే తీరు, వీటన్నిటిలో కూడా ఆయన తనదైన ముద్ర వేసి ఈనాడు ప్రస్తుత కాలంలో జర్నలిజం ఈ రూపు సంతరించుకోవడానికి ఆయన చేసిన కృషే కారణం. ఆయన జర్నలిజంలో అక్షరాలు నేర్పి సిద్ధం చేసిన అక్షర యోధులు ఈరోజు పత్రికా ప్రపంచంలో ఉన్నారు. ఈనాడు జర్నలిజం స్కూల్ పేరిట వారు తయారు చేసిన జర్నలిస్టులే ఇప్పుడు ప్రస్తుతం మీడియా తెలుగు మీడియా ప్రపంచంలో ఉన్నారు. దాంట్లో చాలామంది నాలాంటి వాళ్ళు ఇంగ్లీష్ జర్నలిజంలోకి వెళ్ళి రాణించారు. చాలామంది వివిధ రంగాలలో వాళ్ళు రాణించి ఎప్పటికీ కూడా రామోజీ రావు గారి దగ్గర నేర్చుకున్న క్రమశిక్షణ గురించి మాట్లాడుతూ ఉంటారు. ఈనాడు సంస్థే కాకుండా మార్గదర్శి, కళాంజలి వంటి సంస్థలు, చిట్ ఫండ్ సంస్థలు, పచ్చళ్ళ కోసము ప్రియా సంస్థ, ఇలాంటివన్నీ ఏర్పరిచిన ఆయన, స్థాపించి ఎందరికో ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఆయన రామోజీ ఫిల్మ్ సిటీ అనే ఒక అద్భుతాన్ని ఈ ప్రపంచం ముందు ఆవిష్కరించారు. హైదరాబాద్ వచ్చిన వాళ్ళు చార్మినార్ను, రామోజీ ఫిల్మ్ సిటీని సందర్శించకుండా వెళ్ళని పరిస్థితి. అంత వ్యూహాత్మకంగా ఆయన ఒక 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 అద్భుత సామ్రాజ్యానికి రూపకల్పన చేశారు. ఈనాడు జర్నలిజం స్కూల్లో పంతొమ్మిది వందల తొంభై రెండులో చేరిన నేను రామోజీ రావు గారిని మొట్టమొదటిసారిగా ఆ ఇంటర్వ్యూలో చూశాను. ఆయన ఆయన విషయ పరిజ్ఞానం కానీ, సునిశిత పరిశీలన కానీ అసాధారణంగా అనిపించాయి. వారికి సంబంధించి వారికి సంబంధించి సునిశ్చిత దీక్ష, సునిశ్చితంగా చూసే పరిస్థితి చూస్తే చాలా అబ్బురం అనిపించేది. ఈనాడు జర్నలిజం స్కూల్లో నేర్చుకున్న తర్వాత వారి దయ వల్లనే నేను ఈనాడు జర్నలిస్ట్లో పనిచేశాను. ఈనాడు జర్నలిస్ట్లో పనిచేస్తున్నప్పుడు వారితో నెలకో రెండు నెలలకోసారి వారితో కలిసి ఆ సమీక్ష సమావేశాల్లో పాల్గొనే అవకాశం వచ్చేది. ఎంత గొప్పగా ఉండేదంటే ఆ సమీక్ష. ఆయన జర్నలిజం బ్యాక్గ్రౌండ్ కానప్పటికీ కూడా ఆయన మొత్తం పత్రికలో వ్యవహారాలని, ముఖ్యంగా ఎడిటోరియల్ పరంగా జరుగుతున్న అంశాలను ఆయన చూసిన తీరు మాత్రం అద్భుతంగా ఉండేది. రోజు అన్ని పత్రిక పత్రికల్లో అన్ని ఎడిషన్స్ చదివి రెడ్ మార్క్తో ఆయన తప్పులు నివారణ కోసం ఆయన సూచనలు చేసేవారు. నిజంగా ఆయన చేసిన సూచనలు, వాటి నుంచి నేర్చుకున్న గుణపాఠాలు, పాఠాల వల్లనే ఈరోజు చాలామంది మెరికల్ లాంటి జర్నలిస్టులు తయారయ్యారని చెప్పవచ్చు. ఈనాడు ఒక అద్భుతమైన చరిత్రగా నిలిచిపోతుంది. వర్తమానంలో కూడా అది ఎంతో కీలకమైన భూమిక పోషించబోతోంది. నాకు రామోజీ రావు గారితో ఒక అద్భుతమైన అనుబంధం ఉంది రెండు సందర్భాల్లో. ఒకసారి ఒక ఎలక్షన్ సెల్లో పనిచేస్తున్నప్పుడు నేను ఒక కాపీ రాస్తే తెలుగంటే ఇలా ఉండాలి, చెరుకు రసంలాగా ఉంది అని నన్ను అభినందించి నన్ను ప్రోత్సహించారు. అది నాకు ఎంతో ఊపునిచ్చింది. ఇంకొక సందర్భంలో నన్ను ఈనాడులో ఇద్దామని అనుకుంటున్న సమయంలో ఆయనకు పన్నెండు పేజీల ఉత్తరం రాశాను. ఒక సాధారణ ఉద్యోగి, ఒక సబ్ ఎడిటర్ స్థాయి ఉద్యోగి ఒక ఉత్తరం రాస్తే స్పందించిన గొప్ప మనిషి మనిషి రామోజీ రావు గారు. ఆయన అప్పుడు సెంట్రల్ ఎడిటోరియల్ బోర్డు తన కింద తన ఆధ్వర్యంలో నడిచే సెంట్రల్ ఎడిటోరియల్ బోర్డులో నన్ను ఉంచారు. నేను అక్కడ అద్భుతంగా కొన్ని వ్యాసాలు రాస్తే, ఒక వ్యాసం ప్రత్యేకంగా ఐక్యరాజ్య సమితి మీద వ్యాసం రాస్తే నన్ను పిలిచి, చాలా బాగా రాసావయ్యా, ఈ రోజు నుంచి నాకు మూడో కొడుకు నువ్వు, నాకు ఈ రోజు వరకు ఇద్దరు కొడుకులే ఉన్నారు, ఇక్కడి నుంచి మూడో కొడుకువే అని అన్న మాట నేను ఎప్పుడూ గుర్తుంచుకుంటాను. అంటే ఆయన ఆయన చిన్న స్థాయి వ్యక్తులనైనా ప్రోత్సహించే విధానం ఆ విధంగా ఉంటుంది. వారి నుంచి నేర్చుకోవడానికి ఎంతో ఉన్నాయి. క్రమశిక్షణ, రోజు మనం ఎంతో కొంత ఇంప్రూవ్మెంట్ తీసుకో తెచ్చుకోవాలనే ఒక తపన, అట్లనే విషయ పరిజ్ఞానం పెంచుకోవడానికి చాలా కసరత్తు చేయాలనే ఒక సూచన, ఇవన్నీ కూడా అద్భుతమైన ఇవి. అందుకే ఈనాడు నుంచి వచ్చిన వాళ్ళు కొంత అసంతృప్తిని వ్యక్తపరిచినప్పటికీ కూడా రామోజీ రావు గారి నుంచి నేర్చుకున్న విషయాలు అని అంటే మాత్రం ఆ విషయంలో వారికి తిరుగులేదు అని వారికి వారిని హృదయపూర్వకంగా అభినందించకుండా ఉండలేరు. ఇది ఈరోజు నిజంగానే తెలుగు జర్నలిజంలో ఒక చీకటి రోజు. జర్నలిజం సామాజిక సేవకు ఉపయోగపడాలని మనసా వాచా కర్మణా నమ్మారు రామోజీ రావు గారు. అందుకే పంతొమ్మిది వందల ఎనభై రెండులో రామోజీ రావు గారు ఎన్టీ రామారావు గారికి, సినీ స్టార్ ఎన్టీ రామారావు గారికి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంలో కానీ, ఆ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంలో కానీ కీలక భూమిక పోషించారు. అయితే ఒక పత్రికా సామ్రాజ్యాధిపతి మీడియాకి పరిమితం కాకుండా రాజకీయాలకి సపోర్ట్ చేయవచ్చా, ఒక ప్రభుత్వం ఏర్పాటులో సపోర్ట్ చేయవచ్చా అనే అనే పెద్ద ప్రశ్న ఉంటుంది. అయితే దానికి ఒకరోజు మా మీటింగ్లో ఒకసారి వివరణ ఇచ్చారు. రాష్ట్రం కాంగ్రెస్ చేతిలో ఉండి సీల్డ్ కవర్ ముఖ్యమంత్రులు వస్తూ ఇక్కడ అవమానాలు గురవుతుంటే, ముఖ్యమంత్రులు అవమానాలు గురవుతుంటే ఒక పత్రికాధిపతిగా, ఒక సగటు ఆంధ్రప్రదేశ్ జీవిగా స్పందించకపోతే ఎట్లా అని వారు వివరణ ఇచ్చారు. రామోజీ రావు గారు కొన్ని విషయాలలో అంటే వారి విమర్శలకు ఎదురు ఎదుర్కొన్నప్పటికీ వారు మాత్రం మీడియా సామ్రాజ్యంలో సృష్టించిన విప్లవం మామూలుది కాదు. సాంకేతిక పరంగా ఆయన తీసుకొచ్చిన మార్పులు, ఎంతో శ్రమ కూర్చి ఆయన తీర్చిదిద్దిన వ్యవస్థలు అద్భుతంగా ఉంటాయి. అట్లానే ఈ టీవీ అనేది తెలుగువారి వార్తా సేకరణలో ఒక కొత్త పుంతలు దొక్కిన ఒక ఒక వ్యవస్థ అది. అక్కడి నుంచి కూడా ఎంతోమంది నేర్చుకున్నారు. అన్ని భాషల్లో ఈ టీవీ ప్రసారాలు ఉన్నాయి. ఒక మీడియా మొఘల్, ఒక గొప్ప మనిషి, తెలుగువారు గర్వించదగ్గ మహనీయుడు రామోజీ రావు గారు ఎనభై ఎనిమిది సంవత్సరాలు సేవ చేసి వారు కన్నుమూశారు. వారి ఆత్మకి శాంతి కలగాలని ప్రార్థిద్దాం. వారు మాత్రం తెలుగు జాతి పుటల్లో ఒక ప్రత్యేకమైన చరిత్రను మాత్రం సృష్టించుకున్నారు. ఈరోజు వారి భౌతిక కాయానికి నివాళులు అర్పించడానికి నేను కూడా వెళ్తున్నాను. వారికి వారి ఆత్మకి శాంతి కలగాలని వారి శిష్యుల తరఫున, వారి దగ్గర మొదటి ఉద్యోగం చేసిన నాలాంటి వారందరి తరఫున నేను భావిస్తున్నాను. ఓం శాంతి. వారి ఆత్మకి శాంతి కలగాలని మరోసారి ప్రార్థిస్తున్నాను.